హాయ్, హలో, నమస్తే, welcome to our channel Telangana lifestyle. నేను మీ రాజ్ కుమార్. ఈరోజు నర్సాపూర్లో ఉన్నాము. నర్సాపూర్లో రాయరావు చెరువు దగ్గర అయితే ఉన్నాము. ఈ రాయరావు చెరువును అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక చిన్న చిన్న జిమ్ ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి.
ఐస్ క్రీమ్ బండి కూడా ఉంది. మనం ఇప్పుడు లోపలికి అయితే వచ్చినాము. ఇది చూస్తున్నారు కదా, ఇదేమో వాకింగ్ కానీ జాగింగ్ కానీ చేసుకోవడానికి ఫుట్ పాత్. అలాగే ఇప్పుడు ఇలా చాలామంది అయితే వాకింగ్ చేస్తున్నారు కదా, అలాగే చూడడానికి వచ్చిన వాళ్ళు, పిల్లలు, ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ మీరు ఈ చెట్టును చూసినట్లయితే ఈ చెట్టు దగ్గర మేము ఇదివరకు ఒకసారి వచ్చి అది లంచ్ కూడా చేసినాము. ఇక్కడ అందరం వచ్చి మా టీం అంతా వచ్చి ఒకసారి లంచ్ చేసి ఒక one hour two hours spend చేసి వెళ్ళిపోయాము. ఇక్కడ కట్టమైసమ్మ గుడి ఉంది, చూస్తున్నారు కదా. ఈ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, పెయింటింగ్ ఇట్లా ఏమి వేయనట్టుంది. అలాగే ఇక్కడ ఈ చెట్టు నుండి ఇటు చూస్తే మంచి వ్యూ కనిపిస్తుంది. ఈ చెట్టు కింద అక్కడక్కడ ఒక రెండు మూడు బల్లాలు వేస్తే బాగుంటుండే కూర్చొని మంచి వ్యూ ఎంజాయ్ చేయడానికి. ఇక్కడికి నర్సాపూర్లో చదువుకునే స్టూడెంట్స్ కానీ ఇక్కడ ఉండే యూత్ కానీ వచ్చి మంచిగా బర్త్డే పార్టీస్ కానీ ఇంకా వేరే కల్చరల్ యాక్టివిటీస్ కానీ మంచి షూటింగ్స్ కూడా ఇక్కడ జరుగుతాయి. ఇక్కడ మీరు చూసుకుంటుంటే ఈ బర్త్డే పార్టీ అయితే జరిగినట్టుంది. చూస్తున్నారు కదా, కేక్ కటింగ్. శ్రీ కట్ట మైసమ్మ దేవాలయం గుడి ముందు నుండి చూస్తున్నాం, బాగుంది కదా. దీని పక్కనే ఎల్లమ్మ గుడి కూడా ఉంది, చూస్తున్నారు కదా ఎల్లమ్మ గుడి. కొబ్బరికాయలు కొట్టడానికి ఇక్కడ ప్లేస్ కూడా ఉంది. చూడండి, శ్రీ ఎల్లమ్మ దేవాలయం. అలాగే ఇక్కడ నుండి వెళ్తే కొంచెం దూరంలో అది మంచి ఇంకొక వ్యూ పాయింట్ ఉంటుంది. ఆ వ్యూ పాయింట్ దగ్గర మంచిగా సెల్ఫీలు కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు. మంచిగా అక్కడ కొంతసేపు అయితే రిలాక్స్ అయితే కావచ్చు. దాని దగ్గరే మత్తడి కూడా ఉంటుంది, మీకు అది కూడా చూపిస్తాను. మంచిగా వాకింగ్ చేసుకోవడానికి ఇంకా మంచి ఎంజాయ్మెంట్ అయితే ఇక్కడ చేయొచ్చు.
చూస్తున్నారు కదా, ఈ వ్యూ వచ్చేసి చాలా బాగుంది. నా వెనకాల ఉంది ఇంతకుముందు చూపించిన కొండ. దీని వెనకాలనే వేరే విలేజెస్ ఉన్నాయి. ఇంకా ఇంకా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఫ్యామిలీస్ వచ్చి సెల్ఫీలు దిగుతున్నాయి. అక్కడ కొంచెం రిలాక్స్ అవుతున్నారు, కూర్చున్నారు. వ్యూ ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. పిల్లలు ఉన్నారు ఇక్కడ ఇద్దరు. వీళ్ళిద్దరూ ఇంకొక రెండు మూడు చోట్ల కనిపిస్తారు. ఎక్కడ కనిపించారో మీరు ఒకసారి ఆ డ్యూరేషన్ అయితే కామెంట్లో పోస్ట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోని అయితే చూస్తున్నారు కదా, దీన్ని చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్లు అయితే చేయండి. ఎలా అనిపించింది ఈ వీడియో మీకు? చూస్తున్నారు కదా ఈ వ్యూ అది అదంతా. అక్కడ రీసార్ట్ కూడా కడుతున్నట్టున్నారు, అక్కడ చూస్తున్నారు కదా, మీకు చూపిస్తా ఒక నిమిషం. ఈ డ్రా చేసే బాబు చూస్తున్నారు కదా, అదే రిసార్ట్. దీనికి దారి లోపల నుండి ఉంటుంది, urban park లోపల నుండి. మా వెనకాల ఉంది మొత్తం చెరువు. ఇదంతా ఒక ఐదు వందల పదిహేను ఎకరాలు విస్తరించిందంట. ఇంతకుముందు చెప్పాను కదా వ్యూ పాయింట్ ఉంటుంది అని చెప్పేసి, ఇదే ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, సెల్ఫీలు తీస్తున్నారు. ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఒక ఫ్యామిలీ చూస్తున్నారు. అది వ్యూ అంతా అంత బాగుంటుంది అన్నట్టు ఇక్కడ నుండి. ఇది వచ్చేసి రాయరావు చెరువు యొక్క మత్తడి. ఇక్కడ నుండి వాటర్ బయటికి వెళ్తాయి. ఈ దీని చుట్టూ ఈ చెరువు కింద ఉండే విలేజెస్కి అయితే ఈ నీళ్లు పారుతాయి పొలాలకు. వ్యూ చాలా బాగుంది కదా. అక్కడ వెనకాల ఒక కొండ లాంటిది ఉంది. ఆ కొండకు మొత్తం చెట్లు, మంచి గ్రీనరీ ఉంది ఇక్కడైతే. ఈ కట్ట కింది భాగాన పిల్లలు ఆడుకోవడానికి ఒక ప్లే గ్రౌండ్ ఉంటుంది. ఇది ఈ దారి వచ్చేసి అక్కడికి వెళ్ళేది. చూస్తున్నారు కదా, గోడ పైన మంచి మంచి బొమ్మలు ఉన్నాయి. ఆ, పిల్లలు వెళ్తున్నారు చూసారు కదా. ఈ చెరువు కట్ట కింద పిల్లలు ఆడుకోవడానికి స్టెప్ బై స్టెప్ లేక కట్టారు. ఆ, బాగుంది ఇక్కడ ఈ ఆయకట్టు కింద చూడండి పిల్లలు ఆడుకుంటున్నారు. ఇది ఒకటి, దాని తర్వాత మళ్ళీ కింద ఒకటి కూడా ఉంటుంది.
ఇక్కడ ఒక గ్యాంగ్ ముచ్చట పెట్టుకుంటుంది చూడండి. ఇంకొక స్టెప్ అని చెప్పాను కదా, ఇంకొక స్టెప్ చూపిస్తాను. ఇక్కడ చూడండి, అక్కడ ఆడుకుంటున్నారు కదా, ఉయ్యాల ఊగుతున్నారు. అదే అన్నట్టు స్టెప్ బై స్టెప్ కట్టారు అన్నట్టు పిల్లలు ఆడుకోవడానికి. అక్కడ ఉయ్యాల, జారుడు బండ. స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా జిమ్ ఉంటుందని, ఓపెన్ జిమ్. ఇక్కడ చూడండి జిమ్ ఎక్విప్మెంట్స్ ఒక్కొక్కటి ఉన్నాయి. పిల్లోడు మంచిగా తిప్పుతుండు. ఈ గేటుకి ముందే ఇంకొకటి ఒక ట్రెక్కింగ్ టైప్లో, ఈ గేటుకి ముందే ట్రెక్కింగ్ టైప్లో ఒక గుట్ట లాంటిది అయితే ఉంది, మీకు చూపిస్తాను చూడండి. చూడండి, కొండ చిన్నగానే ఉంటుంది కానీ ట్రెక్కింగ్ చేసుకోవడానికి మంచి ప్లేస్ అయితే ఇది. చూసారు కదా ఇంతకుముందు ఇదంతా వచ్చిన ఏరియా ఇది. అంతా అయితే బాగానే ఉంది, నాకైతే బాగానే నచ్చింది. మంచి విజువల్స్ అయితే మనం చూడొచ్చు. ఇక అటైతే అడవి ఉంది కదా, ఇవన్నీ ప్లేసెస్ అయితే మంచిగా కవర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఈ ప్లేసెస్ అయితే మంచిగా ట్రెక్కింగ్ చేసుకోవడానికి మంచి మంచి ప్లేసెస్. అండ్ ఫ్యామిలీ తోటి వచ్చినా కానీ మనం ఎంజాయ్ చేసి వెళ్ళడానికి ఒక one hour two hours evening time కానీ వచ్చి, ఇవాళ సండే కాబట్టి చాలామంది జనాలు అయితే ఉన్నారు. సో ఇలా వచ్చి మంచిగా టైం పాస్ చేసి ఇలా వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా మంచి మంచి విజువల్స్ ఇక్కడ ట్రెక్కింగ్ చూడండి.
ఏదో మంచి ఎక్స్పీరియన్స్ అయితే పొందుతారు. ఇక్కడ ఇంకా ఒక urban park ఉంది, నేను అది కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. అది ఇక్కడ కార్లు, బైక్లు, మంచి పార్కింగ్, ముందు ఫ్రంట్లో పార్కింగ్, అక్కడ గేట్ పెట్టేశారు. అది లోపలికి వెళ్ళకుండా, ఎందుకనంటే అక్కడికి లోపలికి వెళ్తే మళ్ళీ ఇబ్బంది అక్కడ వాకింగ్ చేసే వాళ్ళకు. ఇక్కడ మెయిన్ వచ్చేసి వాకింగ్ కోసము సండే ఈవినింగ్ అట్లా సాటర్డే ఏదైనా హాలిడేస్ అయితే మాత్రం పిల్లలు వచ్చి మంచిగా ఎంజాయ్ చేయడానికి అయితే మంచి స్పాట్. ఇక్కడ హాలిడేని అయితే ఇక్కడ ఎంజాయ్ చేయవచ్చు మంచిగా, ఒక టూ అవర్స్ ఈవినింగ్ టైంలో కానీ అట్లా వచ్చేసి మార్నింగ్ వాకింగ్ వాకింగ్ కూడా వచ్చేస్తారు. ఇప్పుడైతే మాట్లాడుతున్నాను కానీ ఇప్పటిదాకానైతే మాట్లాడలేదు, జనాలు ఉన్నారు కదా, అందుకోసమని ఇక సరిగా వాళ్ళ ముందు ఏం మాట్లాడతామన్న ఉద్దేశంతో అది తీయాలంటే కూడా కొంచెం ఇబ్బందిగా అయితే అనిపించింది. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా మొత్తము ఇదే అన్నట్టు. ఇక్కడ ఇది దీని రూట్ మ్యాప్ అయితే మీకు చెప్తాను. ఇది హైదరాబాద్ నుండి మెదక్ వెళ్ళే రూట్లో ఉంటుంది, వయా నర్సాపూర్. ఎక్కడ దిగాలంటే బ్యాంక్ కాలనీ కాడ దింపాలి అని అంటే అక్కడ ఆపే బస్ అయితే ఆపుతారు. అక్కడ నుండి లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్గా వచ్చేస్తే రాయరావు చెరువు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రాయరావు చెరువు. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఎక్కువ.